మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతానికైతే అబ్బాయి వాళ్ళ పిన్నితో ఉన్నాం. ఆ, అమ్మ చెప్పండి, ఏం జరిగింది చెప్పండి. అబ్బాయి ఎలా ఉండేవారు?
అంటే మనోజ్ కుమార్ అనేది నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. తన క్లాస్‌మేట్ కాదు తను. అంటే ఒకే స్కూల్ అంట. ట్రావెలింగ్ ఒకే స్కూల్ ఆహ్, బస్సులో వెళ్ళేటోళ్ళు. సో, అలా ఫ్రెండ్‌షిప్ అనేది ఉంది కానీ వాళ్ళు ఏం ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. ఇంగా చాటింగ్ చేసుకునేవాళ్ళంట. ఎట్లంటే హాయ్ అలా. దాన్ని ఇంత సీరియస్‌నెస్ తీసుకుంటారని మనకు తెలియదు. వాళ్ళ ఫ ఫాదర్ కాల్ చేసి టార్చర్ పెట్టారంట ఫోన్‌లో. అది ఆల్రెడీ బాబు వాళ్ళ మనోజ్ కుమార్ వాళ్ళ సిస్టర్ మాట్లాడిండంట. లేదు అంకుల్, మా ట్రావెలింగ్ ఒకే బస్‌లో వెళ్తాం మేము. జస్ట్ ఫ్రెండ్లీగా మాట్లాడాం. ఇంకోసారి అట్లాంటి మిస్టేక్ ఏం జరగదు. సారీ అని చెప్పిందంట. అయినప్పటికీ ఆ నంబర్ బ్లాక్‌లో పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వేరే నంబర్ నుంచి ఫోను చేసి బాబుకి టార్చర్ పెట్టడం. అది కరెక్ట్ కాదు కదా! పేరెంట్స్ తోటొచ్చి ఏదైనా మిస్టేక్ ఉంటే పేరెంట్స్ తోటొచ్చి మాట్లాడాలి. అది చెయ్యకుండా డైరెక్ట్ బాబునే బెదిరించడం అంట. ఆల్రెడీ స్కూల్‌కెళ్ళి కూడా అసలు ఈ మ్యాటర్ మనకు తెలియదు. వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటారు. పదిహేను ఇయర్స్ బాబు అంటే ఏంటి? ఆయన ఏజ్ ఏంటి? అలాంటిది వాళ్ళకు లవ్వు ఇది అని వాళ్ళు క్రియేట్ చేసింది. మనకేం తెలియదు ఇప్పటిదాకా. ఈయన ఇలా పాయిజన్ తీసుకొని ఎంత సిట్యుయేషన్ వచ్చే వరకు మనకసలు లవ్ అనే మ్యాటరే తెలియదు. ఫ్రెండ్లీ నేచర్, స్కూల్ ఏజ్ అంటే ఫ్రెండ్లీ నేచరే అనుకున్నాం మేము. కానీ ఒక అపోజిట్ జెండర్ అన్నాక అట్రాక్షన్ అనేది ఉంటది. దాన్ని వాళ్ళు మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొని బాబుని ఇట్లా మాకు లేకుండా చేశారు.
అంటే ఇట్లా జరుగుతుందని చెప్పి స్కూల్లో కానీ మీకు కానీ ఎప్పుడు ఎవరు చెప్పలేదు? వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు చెప్పలేదు?
మాకేం తెలియదు. మాకేం తెలియదండి ఇలాంటియి.
స్కూల్లో కూడా ఇట్లా జరుగుతుంది, ఇట్లా చేస్తున్నానని కంప్లైంట్ చేయలేదు?
ఏం లేదు. ఏం లేదు. ఇలాంటి మాకసలు చిన్న ఇంటిమేషన్ కూడా లేదండి అసలు ఇప్పటిదాకా.
అబ్బాయి కూడా ఏ రోజు చెప్పలేదు?
అస్సలు ఒక్క ఒక స్కూలు అండ్ ట్రావెలింగ్ ఒకే బస్‌లో చేస్తారనేది తెలుసు తప్ప ఇంకేం లేదు. వరుసకు బావ మరదలవుతారు. బావ బావ అంటదంట. అది కామన్‌గా ఇంకా వరుసకు బావ మరదలైనప్పుడు అట్లా అనుకుంటారు. కానీ దాన్ని మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొని ఒక అబ్బాయి, అమ్మాయి మాట్లాడంగానే దాన్ని లవ్వు అని వాళ్ళ డ్యాడీ అట్లా పర్టిక్యులర్‌గా చేసుకొని బాబుని వార్నింగ్ ఇవ్వడం కరెక్ట్ కాదు.
అంటే గతంలో కూడా స్కూల్ దగ్గరకు వచ్చేసి ఆ అబ్బాయిని కొట్టారని చెప్పేసి అంటున్నారు, అది ఎంతవరకు వస్తుంది?
అది మాకు తెలియదండి. నిన్న వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకున్నారంట. పోలీస్ స్టేషన్‌లో మేము కంప్లెయింట్ ఇచ్చాం. వాళ్ళ వల్లే ఇట్లా చనిపోయారని కంప్లెయింట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అంటున్నారంట. మేము ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా బాబు వదలట్లేదు. ఆ విషయం వ వచ్చి పేరెంట్స్ తోటి మాట్లాడకుండా డైరెక్ట్ బాబుకి అట్లా వార్నింగ్ ఇవ్వడం కరెక్ట్ కాదు.
లేదు, ఎవరు రాలే.
వాళ్ళ వాళ్ళొచ్చి తిట్టడం ఇవన్నీ బాబుకే జరుగుతున్నాయి. పేరెంట్స్‌తో వచ్చైతే డైరెక్ట్‌గా ఎప్పుడు మాట్లాడలేదండి.
ఓకే ఓకే.
బాబు కూడా ఎప్పుడు చెప్పలేదు.
ఇంకోటి ఆ నంబర్ నుంచి కాల్ చేసి వాళ్ళ సిస్టర్ రెస్పాండ్ అయ్యి ఏం లేదు అంకుల్ సారీ అని చెప్పిన తర్వాత కూడా బ్లాక్‌లో పెట్టేసిన తర్వాత కూడా వేరే నంబర్ తోటి కాల్ చేయడం అది కరెక్ట్ కాదు. ఇంకోటి బాబు అట్లా సూసైడ్ అటెంప్ట్ చేసుకొని మందు తాగి హాస్పిటల్‌కి తీసుకెళ్తున్న సమయంలో కూడా కాల్ చేస్తూనే ఉన్నారంట. ఇంకా మా బ్రదర్, మా బ్రదర్ ఫోన్‌కి చేస్తే చెప్పారంట. ఆల్రెడీ మేము బ్యాడ్ సిట్యుయేషన్‌లో ఉన్నాం. మీతో మాట్లాడే సిట్యుయేషన్‌లో లేమన్నా కూడా కాల్ చేస్తూనే ఉన్నారంట. అది టార్చర్ పెట్టి హరాస్ చేయడం కరెక్ట్ కాదు అని మా ఉద్దేశ్యం.
బాబుకి ఎటువంటి న్యాయం జరగాలి?
ఇంకా బాబు మాకు లేరండి. వాళ్ళకు కంపల్సరీ ఇలాంటి సిట్యుయేషన్ ఎవ్వరికీ రాకూడదు అనేదే చెయ్యాలి. ఆ పేరెంట్స్‌కి ఇంకా తెలియకుండా ఇట్లాంటి హరాస్ చేయడం కరెక్ట్ కాదు. ఈ వచ్చి ఏదైనా ఉంటే పేరెంట్స్ తోటి ఫస్ట్ మాట్లాడుకోవాలి. అలానే కానీ డైరెక్ట్ పిల్లల మీద అటాక్ చేసి ఇలాంటి సిట్యుయేషన్ ఎవ్వరికీ రావద్దు అని మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుతానికి మనోజ్ అంటే విద్యార్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్క ఉన్నారో తనతో మాట్లాడదాం. అమ్మ, మీ పేరు?
నా పేరు ఆశశ్రీ. మా తమ్ అంటే మొన్న మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్‌తో కూర్చున్నప్పుడు వాళ్ళ డ్యాడీ ఫోను చేశారంట. వాళ్ళ డ్యాడీ ఫోను చేస్తే ఆయన భయపడి మాట్లాడలేక నాతో మాట్లాడిచ్చాడు. నేను మాట్లాడితే వాళ్ళ డ్యాడీ ఏమడిగాడు, "ఏంటిదమ్మా ఈ మెసేజ్‌లు" అనేసంటే, "అవునా అంకుల్ ఏమో నాకు తెలియదు. ఇంకోసారి ఎప్పుడు పెట్టంలే అంకుల్" అనేసంటే వదిలేయొచ్చు కదా వాడిని. వేరే వేరే నంబర్స్ ఊకే కాల్ చేస్తుంటే ఆ నంబర్ నేను బ్లాక్‌లో పెట్టేసా. బ్లాక్‌లో పెట్టేసిన తర్వాత వేరే నంబర్ నుంచి కాల్ చేస్తున్నాడు. వేరే నంబర్ నుంచి కాల్ చేస్తుంటే ఇక మా తమ్ముడు భయపడి రారా లోపలికెళ్ళి పడుకుందాం, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి రేపు మార్నింగ్ ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అంటే, నేనొస్తా మీరు పదండి అన్నాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బయట కూర్చొని కూర్చొనున్నారు. ఆయన రోజటి లెక్కనే వచ్చేసి పడుకుంటాడేమో అనుకుని మేము వెళ్ళిపోయి పడుకున్నాం. మేము పడుకున్న ఒక టెన్ మినిట్స్‌కొచ్చాడు. వచ్చి తలుపేసుకొని పడుకున్నప్పుడు మా మమ్మీ ఏమడిగింది, మళ్ళీ కాల్ చేశారా రా అని అడిగితే, కాల్ చేశారు మమ్మీ కానీ నేను కాల్ లిఫ్ట్ చేయలేదనేసి మాతో అన్నాడు. కానీ ఆయన కాల్ చేసి నువ్వు ఎక్కడైనా కనిపిస్తే నేను ముక్కలు ముక్కలు నరికి చంపేస్తా అది ఇది అనేసి బెదిరించాడంట. ఆ విషయం మాతో చెప్పలే ఆయన. ఒక ఫైవ్ మినిట్స్ సరేరా ఇప్పుడు పడుకో అనగానే పడుకున్నాడు. ఒక ఫైవ్ మినిట్స్‌కి మొత్తం వామిటింగ్ చేసుకున్నాడు ఇక్కడే. తర్వాత హా ఆ!
అంటే నైటే తాగిండమ్మా?
నైటే ఆ టెన్ మినిట్స్‌లోనే అది జరిగింది మొత్తం. అంతే. తర్వాత హాస్పిటల్‌కి తీసుకెళ్ళామిగ.
హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత మీతో ఏం మాట్లాడింది?
మాతో ఏం మాట్లాడలే ఇగ. ఏమైందిరా అంటే అప్పుడు చెప్పాడు. ఏమైందిరా అంటే నేను ఇట్లా వాళ్ళ డాబా మీద విషయం ఉంటే తాగాను అనేసి అప్పుడు తెలిసింది మాకు ఆ విషయం. అప్పటి వరకు మాకాయన అది తాగాడనేసి కూడా తెలియదు. ఆయన్ని కొట్టారు అనేసి మేము అట్లా అనుకున్నాం. ఇన్ని ఏదో చేశారనుకున్నాం కానీ ఆయన అట్లా తాగిండనేసి అయితే అస్సలు అనుకోలే. ఆయనకు ఆ ఆలోచన ఎట్లొచ్చిందో మాకు అర్థం అవ్వట్లే.
హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నప్పుడు ఆ అమ్మాయి గురించి ఏమని చెప్పాడమ్మా?
అమ్మాయి గురించి అయితే ఏం చెప్పలే కానీ ఏమైందిరా అంటే నన్ను వాళ్ళ డ్యాడీ చాలా బెదిరించాడు అనేసి అన్నాడు అంతే. ఏమని బెదిరించాడురా అంటే ఎక్కడైనా కనిపిస్తే నిన్ను ముక్కలు ముక్కలు నరికి చంపేస్తా అనేసి అనేసి అన్నాడని చెప్పాడు.